కాంగ్రెస్ పార్టీ హసన్పర్తి మండల అధ్యక్షుడు పోరెడ్డి మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ వరంగల్ ప్రజల దశాబ్ద కల అయిన మామ్నూర్ ఎయిర్పోర్ట్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినందుకు సంతోషాన్ని వ్యక్తం చేశారు. వరంగల్ జిల్లాలో ఎయిర్పోర్ట్కు సహకరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎంపీ కడియం కావ్య, మంత్రులు, స్థానిక ఎమ్మెల్యే కేఆర్ నాగరాజులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు పోరెడ్డి మహేందర్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తిరుపతి, సింగిల్ విండో మాజీ చైర్మన్ తోకల మహేందర్ రెడ్డి, అరవై ఆరవ డివిజన్ ప్రెసిడెంట్ కిరణ్, తోకల లక్ష్మారెడ్డి, వెంకటస్వామి, పుల్ల రవి తదితరులు పాల్గొన్నారు.
వచ్చి ప్రజలకు అందరికీ సౌకర్యం కల్పించినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మా హసన్పర్తి మండలం మరియు హనుమకొండ జిల్లా తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అందరికీ నమస్కారం.
ఈ మామునూరు కళ నలభై సంవత్సరాల కింద నుంచి ఇది మామునూరుగా అనుకుంటూనే పోతుంది. మధ్యాహ్నం పది సంవత్సరాల కింద టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఒకసారి వచ్చింది, అది మళ్ళీ మధ్యలో వెళ్ళిపోయింది. అది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సీఎం గారు దాన్ని బాగా ఇంట్రెస్ట్ తీసుకొని హైదరాబాద్ తర్వాత వరంగల్ జిల్లా మెయిన్ సిటీ కాబట్టి కనీసం వర వరంగల్ అని ఒక ఎయిర్పోర్ట్ ఉండాలనే ఉద్దేశంతో అది హైదరాబాద్కు నూట యాభై కిలోమీటర్లు దూరంగా ఉంటేనే వస్తాయని కొంతమంది దాన్ని ఎలిగేషన్ పెట్టినా కూడా దాన్ని మా కడియం కావ్య గారు మరియు మినిస్టర్లు మా వాళ్ళందరూ కలిసి ఢిల్లీకి పోయి వాళ్ళందరినీ ఒప్పించి దీన్ని మా ఎమ్మెల్యే గారు బాగా ఇంట్రెస్ట్ తీసుకొని, ఎందుకంటే మా వర్ధన్నపేట కాన్స్టిట్యూన్సీలో ఉన్నది కాబట్టి మాకు కూడా పేరు వస్తుందనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారును కొంతమంది నాయకులు అందరూ కలిసి, ఎంపీ గారు కలిసి దీన్ని ఇంట్రెస్ట్తో తీసుకొని రావడం జరిగింది. నిన్న పార్లమెంట్ ఆల్రెడీగా బిల్లు స్టేట్ గవర్నమెంట్ రెండు వందల కోట్లు రిలీజ్ చేసింది. కాకపోతే ల్యాండ్ కోసం ఈ రోజు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఒప్పందం జరిగింది. దాని ఇవాళ దానికోసం మేము అందరం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం కలిసి సంబరాల కోసం ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారికి మరియు ఎంపీ కావ్య గారికి మరియు సీఎం గారికి మా అందరి తరపున, మా మండల తరపున, జిల్లా తరపున వాళ్ళ ముగ్గురికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మా ఎమ్మెల్యే గారు సుతా దానికోసం చాలాసార్లు పోయి రేవంత్ రెడ్డి గారిని, మా సీఎం గారిని కలిసి ఎన్నోసార్లు మామునూరు ఎయిర్పోర్టు తెలంగాణ ఆకర్ష మళ్ళా తెలంగాణ కోసం తెలంగాణ కోసం ఎంతో కష్టపడ్డది. తెలంగాణ కోసమే మా వరంగల్లో ఎయిర్పోర్ట్ ఉండాలి. ఆంధ్రలో చాలా ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, తెలంగాణలో ఒక్కటే ఒక్కటి ఎయిర్పోర్ట్ ఉన్నది కాబట్టి వరంగల్ సుత ఇవ్వాలని చెప్పి గట్టిగా కొట్లాడి తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి గారు, మా తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణలో కాంగ్రెస్ లేకపోతే మామునూరులో ఎయిర్పోర్టు ఈ జీవితంలో సుత రాలేదు.